Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil రెండు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుండి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. లేదంటే ఫోన్ చేసిన వాళ్ళు హ్యాష్ ట్యాగ్ పిఎన్ నెంబర్ అని ఉంటుంది, ప్రాపర్టీ నెంబర్ అని, ఆ నెంబర్ చెప్పండి. ఆ వీడియో పెట్టారుగా, ఈ వీడియో పెట్టారుగా అంటే ఎవరికి అర్థం కాదు, మీకు అని నాకు అని. ఓకే, కనీసం ప్రాపర్టీ నెంబర్ చెప్తే నేను చెక్ చేసుకొని చెప్పగలుగుతాను ఉందా అవైలబుల్గా లేదా అనేది. ఓకేనా. ఈ ల్యాండ్ లొకేషన్ చూసుకుంటే Nassarlapally Village, Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఓకేనా. ఇది వచ్చేసి మనకు ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్ బిట్ అనమాట. మట్టి రోడ్ బిట్టు, ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్కి ఫస్ట్ బిట్టు. టోటల్ ల్యాండ్ వచ్చేసి రెండు ఎకరాలు ఉంది. మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. ఇబ్రాహీంపట్నం నుంచి అరవై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి ముప్పై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి పన్నెండు కిలోమీటర్లు, సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఓకేనా. చుట్టూ కడిల్వాతి ఫెన్సింగ్ అయితే వేశారు, కానీ దీంట్లో వాటర్ కానీ బోర్ కానీ అయితే లేదు. మనం బోర్ వేసుకుంటే వాటర్ అయితే పడుతుంది. దీని ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, నే నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. నాకు కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా ఉంటుంది, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. Thank you, thank you for watching this video friends.